సహోదరులారా, ఈరోజు ఒక మంచి ఆత్మీయ సందేశాన్ని మీ మధ్యకి తీసుకొస్తున్నా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునికి స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధుడు నీకు వందనాలు. లోక రక్షకులు వారు మీకే వందనాలు స్తోత్రాలు. ఇమ్మానుయేలైన దేవానికి వందనాలు స్తోత్రాలు. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువా, నీవే మాతో మాట్లాడమని అడుగుతున్నాను. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాను. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రాజా, నీవు మాకున్నావని ప్రభు ధైర్యముతో ముందుకు సాగుతున్నాం ప్రభువా. నీవే మా పక్షాన ఉండమని, నాలో నుంచి నీ ప్రజలతో మీరు మాట్లాడమని, నీ ప్రజలు ప్రభువా హృదయంలో వాక్యాన్ని ధ్యానం చేసుకునే కృపను దయచేయమని, ఈ సమయం మా కొరకు పరిశుద్ధపరిచి పవిత్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. బాగున్నారండి? ఈరోజు ఒక మంచి ఆత్మీయ సందేశంతో మీ ముందుకు వస్తున్నాం. ఆసక్తి, ఆసక్తి అనే మాటను గురించి మనం నేర్చుకుందాం. అయితే ఆసక్తి ఏ ఏ విషయాల్లో ఎక్కువగా చూపిస్తామంటే, బాగా ఆసక్తిని చూపిస్తారు. కొంతమందికి కొన్ని అంటే ఇష్టంగా ఉంటుంది, వాటి మీదే ఆసక్తిగా ఉంటుంది, వారి మనసు ఆసక్తి కలిగి ఉంటారు. ఉద్యోగం మీద ఆసక్తి, ఇంకా వారి ఇంటి మీద ఆసక్తి, వారి పిల్లల మీద ఆసక్తి, చదువుకునే పిల్లలకి చదువు మీద ఆసక్తి ఉండాలి. ఆసక్తి చదువుకునే పిల్లలకి చదువు మీద ఆసక్తి ఉండాలి. అయితే ఆ ఆసక్తి క్రైస్తవుడు చదువుకునే పిల్లలకి చదువు మీద ఆసక్తి ఉండాలి. కుటుంబ యజమానుడికి కుటుంబ బాధ్యతల మీద ఒక ఆసక్తి కలిగి ఉండాలి. బాధ్యత లేని వాడిగా ఉండకూడదు. ఎవరు దేని మీద ఆసక్తి కలిగి ఉండాలో ఉండాలి. అయితే క్రైస్తవుడు మాత్రము క్రైస్తవుడు అని చెప్పుకుంటూ పరిశుద్ధత యందు ఆత్మయందు ఆసక్తి కలిగి ఉండక మాందులుగా ఉంటున్నారు. మాందులుగా ఉండొద్దు అని చెప్తున్నారు అపోస్తులైన పౌలు రోమా సంఘానికి. నిజమే కదా? క్రైస్తవులు మనబడుతున్న మనము ఎవరు దేని మీద ఆసక్తి కలిగి, ఒక ఇంజనీర్ ఉన్నాడంటే ఆ ఇంజనీర్ ఉద్యోగం మీద, ఆయన చేసే డ్యూటీ మీద చాలా ఆసక్తి కలిగి ఉంటాడు.
ఒక డాక్టర్ ఉన్నాడంటే తన వృత్తి మీద ఆసక్తి కలిగి వైద్యం చేయకపోతే ఒకటి చేయకపోయి ఒకటి చేస్తాడు. ఒక క్రైస్తవుడేనండి క్రైస్తత్వం మీద ఆసక్తి తక్కువగా ఉంటాడు. దేవుని మీద ఆత్మ తీవ్రత యందు పరిశుద్ధతలో ఆసక్తి తక్కువగా ఉంటాడు. ప్రియమైన క్రైస్తవులారా, అపోస్తులైన పౌలు చెప్తున్నాడు రోమా సంఘానికి. చూద్దాం, రోమా రోమా పత్రిక పన్నెండు అధ్యాయం పదకొండవ వచనం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి. దేవునికి స్తోత్రం. ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించాలంటే ఆసక్తి కలిగి, ఆసక్తి విషయంలో మాంద్యులు అవ్వద్దు. నువ్వు దేవుని పరిశుద్ధులు అవటానికి ఒకప్పుడు ఆసక్తిగా ఉన్నావు. నేను పరిశుద్ధురాలు అవ్వాలి, నేను పవిత్రుడుగా ఉండాలి, దేవునికి నేను నమ్మకంగా ఉండాలని ఒకప్పుడు నువ్వు అనుకున్నావు. చాలా ఆసక్తిగా మందిరానికి వచ్చావు, చాలా ఆసక్తిగా దేవునికి ఇచ్చేవి దేవునికి ఇచ్చుకుంటూ వచ్చావు, చాలా ఆసక్తిగా దేవుని పరిచర్యలో సహకరించావు, చాలా ఆసక్తిగా దేవుడు అంటే ఇష్టంగా ఉన్నావు, చాలా ఆసక్తిగా దేవునిలో ముందుకు సాగావు. రాను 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 సంఘములో దేవునిలో ఇదిగో ఒక క్రైస్తవ బిడ్డగా ఆసక్తి నువ్వు తగ్గిపోయి మాంద్యులు అయిపోతున్నావు. మాందురాలువి మాందులుగా మారిపోతున్నారు. మాందులనగా మందమెక్కిపోతుంది. క్రైస్తవులకి భక్తి చాలా తొల్లిటి దినాల ఆసక్తి కలిగి ఉన్నారు. రాను రాను ఆసక్తిలో తగ్గిపోతున్నారు. ఆసక్తిలో విషయంలో మాందులు కావద్దు. ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించండి. ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలి, మాంద్యులుగా ఉండకూడదు. ఆ తీవ్రత తగ్గనీయకూడదు. ఒక తీవ్రత ఒక తీవ్రతగా నువ్వు దేవుని స్తుతించావు తొల్లిటి దినాలు, ఒక తీవ్రతగా పాటలు పాడావు. ఇదిగో అందరికంటే ఫస్ట్ వచ్చి ఉన్నావు, అందరిలో అందరికంటే ముందు ముందు దేవునికి ముందుకు సాగావు. ఏది చేయాలని ఎంత కష్టమైన పనైనా, అటు ధన విషయంలోనైనా, పరిచర్య విషయంలోనైనా, దేనిలోనైనా అన్నిట్లో ముందు ముందు ఉన్నావు. కానీ ఇప్పుడు ఆసక్తి తగ్గిపోయింది, మాందులుగా మారిపోయారు. ఆ మాందులుగా మారటానికి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నువ్వు మాంద్యత కలిగి ఉన్నావు? నీ ఇంటి పనుల్లో మాంద్యత కలిగి లేవే, నీ నీ ఉద్యోగంలో మాంద్యత కలిగి లేవే. ఇదిగో నువ్వు చేసే ప్రతి దానిలో ఇంట్రెస్ట్గానే చేసుకుని నీ కుటుంబాన్ని నడిపించుకుంటున్నావే. మరి ఆసక్తి విషయంలో, దేవుని మీద ఆసక్తి విషయంలో నీకెందుకు మా మాంద్యత కలుగుతుంది? ఆత్మ తీవ్రత నీకు ఎందుకు తగ్గింది? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మ తీవ్రత మనం తగ్గకుండా చూసుకోవాలి.
ఆసక్తి కలిగి ఉండాలి, చాలా ఆసక్తి కలిగి ఉండాలి దేవుని యందు. ఆత్మ తీవ్రత కలిగి ఉండాలి. ఆత్మ తీవ్రత చల్లారనీయకూడదు. ఎప్పుడు దేవునిలో ఆత్మ తీవ్రత కలిగి ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మ తీవ్రత కలిగి మనం ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని విషయంలో నీవెల్లప్పుడూ మండే మండే అగ్ని వలెనే ఇదిగో నీవెప్పుడు నీ ఆత్మ రగిలించుకుంటాను, విశ్వాసాన్ని పెంపొందించుకుంటాను, ప్రేమను వృద్ధి పొందించుకుంటాను, సమాధానాన్ని వృద్ధి పొందించుకుంటాను, ఆసక్తిని ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. పునరుద్ధాన శక్తి అంటే ఏంటండి? ఉన్న శక్తి కంటే పునరుద్ధాన శక్తి రెట్టింపైన శక్తి, ఇంకా దేవునిలో రెట్టింపైన ప్రేమ, రెట్టింపైన సమాధానం, రెట్టింపైన విశ్వాసం, రెట్టింపైన భక్తిలో ఇంకా నీ భక్తి రెట్టింపు అవ్వాలి. కానీ దేవుని మీద ఉన్న ఆసక్తి నీకు మాందులుగా ఆసక్తిని తగ్గనీయకుండా చూసుకోవాలండి. ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, దేవుని యందు ఆసక్తి తగ్గనీయొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోది చూద్దాం, రెండోది చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం. ప్రేమ కలిగి ఉండుట ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరమును అపేక్షించుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి. ఈ రోజున ఎలా ఉంటుందంటే, ప్రియమైన సహోదరి సహోదరు, ఎదురుగుండా ఉంటేనే ప్రేమించినట్టుగా నటిస్తున్నారండి. ఆ ఎదురుగుండా లేకపోతే ఆ ప్రేమని ఇక ఇంకా దాన్ని వదిలేస్తున్నారు. ఆ మనిషిని గుర్తు పెట్టుకుంటూ వదిలేస్తున్నారు. ఎదురుగుండా కనపడితేనే ఆ మనిషిని ప్రేమించటం, ఆ మనిషిని గౌరవించటం. ఆ మనిషి ఎదురుగుండా లేకపోతే ఇక ప్రేమించటమే మానేస్తున్నారు. ఇక ఆ వ్యక్తిని మర్చిపోతున్నారు. ఇదిగో ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలి అంటే ప్రయాసపడాలి. ఎదురుగుండా ఉండే వాళ్ళైతే నువ్వు దానికోసం ప్రయాసపడలేదు, నీ ముందున్నారు కాబట్టి ప్రేమిస్తున్నావు, దానికి ప్రయాసం కాదు. ప్రేమ యందు ఇదిగో ప్రయాసపడాలంట. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలంట. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగి ఉండటానికి నీలో దేవుని యొక్క ప్రేమ ఉండాలి. నీవు మనుషుల మీద దేవుని ప్రేమిస్తున్నానని చెప్తారు చాలామంది, కానీ మనుషులంటే ఇష్టం ఉండదండి. మనుషులు ప్రేమించరండి. మనుషుల మీద ఈర్ష్యగా ద్వేషంగా ఉంటారండి, కపటంగా ఉంటారండి. మనుషుల్ని ప్రేమించరండి, ప్రేమించరండి మనుషుల్ని. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలంట. వీళ్ళు చేసే పనులు బట్టి వాళ్ళు ప్రేమించలేరేమో, అయినను ప్రయాసపడి ప్రేమి అంటే ఎదట వాళ్ళు చేసే పనులు మనకు నచ్చకపోతే ప్రేమించలేము, కానీ ప్రయాసపడమంటున్నారు అక్కడ. కొరింథీయులు చెప్తున్నారు అపోస్తలుడైన పౌలు వారు, ప్రయాసపడాలి ప్రేమ కోసం. ప్రయాసపడి ఆ ఆత్మ సంబంధమైన వరములతో ఆసక్తి కలిగి ప్రేమ కోసమే ప్రయాసపడాలి. ప్రేమతో మనుషుల్ని దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని గౌరవించాలి, నీ పొరుగువారిని ప్రేమించాలి, నీ పొరుగువారితో సమాధానంగా ఉండాలి, పొరుగువారితో సమాధానంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. దానికోసం ప్రయాసపడాలి. నీ కష్టంగానే ఉన్నా సరే ప్రయాసపడి ప్రేమ కలిగి ఉండాలి. ఆత్మ వరాల కొరకు ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి విషయంలో ఇదిగో అక్కడ చెప్తున్నారు కదా, ఆసక్తి మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత కలిగి ఉండాలని చెప్తున్నారు. ఆత్మ యందు తీవ్రత కలిగిన భక్తి నీకుంటే దేవుని ఆత్మ కొరకు తీవ్రత ఉండాలని, దేవుని ఆత్మని సంపాదించుకోవాలి. దేవుడు నాతో ఉండాలి, దేవుని ఆత్మ నాలో ఉండాలి, దేవునిలోనే నేను ఉండాలి, ఎక్కువగా ఆయనతోనే సహవాసం చేయాలి, ఎక్కువగా ఆయనతోనే నేను మాట్లాడాలి, ఎక్కువగా ఆయనలోనే ఉండాలి. నేను ఆత్మ యందు తీవ్రత కలిగి ఉండాలి. ఇక్కడ ఆత్మ వరాల కోసం తీవ్రత కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆత్మ యందు తీవ్రత కలిగి ఉన్నామంటే ఆత్మ వరాల మీద కూడా ఆసక్తి నీకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అంటూ ఉంటారు, దేవుని వరాలు ప్రవచన వరాలు ఉంటేనే దేవుడు వాళ్ళ దగ్గర ఉన్నట్ట, మేము బైబిల్ చదువుతున్నాం, ప్రార్థనకి వెళ్తున్నాం, భక్తి చేస్తున్నాం. ఏమండి, ప్రవచన వరాలు ఆత్మ వరాలు ఉంటే నువ్వు నలుగురికి ఉపయోగపడతావు, నలుగురికి నీ ఆత్మ ఫలాలు కోసుకుని భుజిస్తారు, నీ ఫలాలు నలుగురికి ఉపయోగపడతావు, నువ్వు ఫలించిన ఫలాలు నలుగురికి మేలు చేస్తావు, నువ్వు ఆత్మవరాలు చేస్తావు. నీవు భక్తి చేసుకుంటే నీ కుటుంబానికి నీకు మాత్రమే ఉపయోగం. ఆత్మవరాల మీద నువ్వు ఆసక్తి కలిగి ఉండి ప్రవచన వరాన్ని ఆసక్తితో అపేక్షిస్తే ప్రవచన వరం సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది, గ్రామానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది, దేశానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది, కుటుంబానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది. ఆత్మవరాల మీద ఆసక్తి కలిగి ఉండాలి. ఎవరండి ఈ రోజున ఆత్మవరాల మీద ఆసక్తి చూపిస్తున్నారు? వాళ్ళ వరకు వాళ్ళు భక్తి చేసుకున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు. సావుకులు పిల్లలే సేవ చేయటానికి ఇష్టపడతలేదండి. ఎందుకంటే ఇదిగో ఏ ఇంజనీర్ డాక్టర్ అవ్వాలని చూసుకుంటున్నారండి. ఓ లోకంలో భయాందోళనకు గురైపోతున్న సేవకులు, సేవకుల కుటుంబాలు ఒత్తిళ్ళు గురైపోతున్నారు కనుక సేవకుల పిల్లలు ఆత్మ తీవ్రత కలిగి ఉండకుండా ఉద్యోగాల మీదను మరి రకరకాలైన బిజినెస్ల మీద ఆలోచన పెడుతున్నారండి.
ఆత్మ తీవ్రతలు ఆసక్తిని చూపించలేకపోతున్నారు, మాంద్యతలు అయిపోయారు. ఆత్మ వరాల మీద కూడా ఆసక్తులు చూపించలేకపోతున్నారు. వాళ్ళ వరకు వాళ్ళు ఇదిగో ప్రవచన వరాన్ని అపేక్షించట్లేదండి, పాటల వరాన్ని అపేక్షించట్లేదండి, ఇదిగో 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 బుద్ధివాక్యం జ్ఞానవాక్యం నేర్చుకుంటలేదండి. బుద్ధివాక్యం జ్ఞానవాక్యం అనే వరము నీకు వస్తే నలుగురికి వాక్యం చెప్తావు, నువ్వు నలుగురిని బలపరుస్తావు, ఆత్మానుసారమైన నాలుగు ఆత్మలను సంపాదించగలుగుతావు. అలా ఎవరు ఆలోచించట్లేదండి. వారి వరకు వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ, అనగా ఆ వాళ్ళు వాళ్ళు మంచిగా దేవుడు వాళ్ళని చల్లగా చూచి వాళ్ళ కుటుంబం ఆరోగ్యంగా క్షేమంగా సంతోషంగా ఉంటే మాకు చాలా అనుకుంటున్నారు. ఆత్మవరాల మీద ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మవరాల కోసం ఆసక్తి కలిగి ఉంటున్నావా? అపేక్షిస్తున్నావా ఆత్మవరాలను? దేవుని యొక్క ప్రవచన వరాలు నాకు కావాలని అడుగుతున్నావా? ప్రేమ ఉండాలి, ప్రవచన వరాలు ఉండాలండి, ఆత్మ తీవ్రత ఉండాలండి. ఈ మూడిటి మీద ఆసక్తి కలిగి ఉండాలండి. మానవుడికి ఆసక్తి ఉండాలండి దేవుని భక్తి అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆసక్తి ఉండకూడదు ఒకటి ఉంది, నువ్వు దాని మీద ఆసక్తి కలిగి ఉండకూడదు. ఆసక్తి కలిగి ఉండవలసింది ఏంటో తెలుసా? ప్రేమ కొరకు ప్రయాసపడాలి. రెండోది ఆత్మవరాల కొరకు ఆసక్తి కలిగి ఉండాలి. మూడోది ఆత్మ తీవ్రతలో ఇదిగో ఆసక్తి కలిగి ఉండాలి. మాందులు అవ్వకూడదు, నువ్వు ఆసక్తి చూపకూడదు, ఆసక్తి కలిగి ఉండొద్దు అన్న దాని మీద చాలామంది అదంటే చాలా ఆసక్తి చూపిస్తారు. చూద్దాం ఒకసారి, ఆసక్తి కలిగి ఉండకూడదు. సామెతల గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయము పదమూడవ వచ్చింది. సామెతల గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయము పదమూడవ వచ్చింది. లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడువము. ఏమండి, నిద్ర యందు ఆసక్తి విడవము అంటున్నారు. లేమికి భయపడాలంట. ఇదిగో నువ్వు అధికంగా నిద్రపోవటం వల్ల లేమి వస్తుందని జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్తున్నారు. దేవుణ్ణి అడిగి జ్ఞానాన్ని సంపాదించుకున్న సొలొమోను గారు ఈయన ఆ జ్ఞానముతో సామెతలు రాశారండి. ఆ సామెతల్లో చెప్తున్నారు, లేమికి భయపడు, దరిద్రం వస్తుంది, లేమి వస్తుంది, లేని పరిస్థితి వస్తుంది, నిద్ర ఎందు ఆసక్తుడు. చాలామంది పగలంతా వాళ్ళు ఉద్యోగాలు లేని వాళ్ళు ఇంట్లో చిన్నగా రెండు మూడు పనులు చేసుకుని టయానికి టిఫిన్ చేసి టయానికి భోజనం చేసి టయానికి టిఫిన్ చేసి వెంటనే పడుకునే వాళ్ళు ఉంటారు. చాలాసేపు పడుకుని మళ్ళీ లేచి వంట చేసుకుని భోజనం చేసి మళ్ళీ నాలుగు గంటల వరకు పడుకునే వాళ్ళు ఉంటారు. లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడువు.
ఇదిగో పొద్దుండే తెల్లవారుజాము లేకుండా ఆరు ఏడు ఎనిమిదింటి వరకు నిద్రపోయే వాళ్ళు ఉంటారు. లేమికి భయపడు, లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడు. ఆత్మ తీవ్రతలో నువ్వు ఆసక్తి తగ్గకూడదు. ఆత్మ వరాలు సంపాదించుకునేటప్పుడు నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. కానీ నిద్ర యందు మాత్రం ఆసక్తి విడవాలి. ఈ లోకంలో చూసుకుంటే డాక్టర్లు చెప్పే విధానం ఏంటంటే, ఎంత నిద్రపోతే అంత మంచిది మనిషికి. నిద్రపోవటం వలన జ్ఞాపశక్తి వస్తుంది, నిద్రపోవటం వలన ఆరోగ్యంగా ఉంటారు, టెన్షన్లు ఉండవు, ప్రశాంతంగా నిద్రపోవాలి అని చెప్తారు. కానీ నిద్రపోవటానికి టైం ఉంది. మానవుడికి ఎనిమిది గంటల నిద్ర చాలండి, లేదు ఆరు గంటల నిద్ర చాలండి. అసలు ఆరు గంటలు నిద్రపోవాలి. తర్వాత ఇంకా కొంచెం భారంగా ఉండేవాళ్ళు ఇంకో రెండు గంటలు పెంచి ఎనిమిది గంటలు నిద్రపోవచ్చు. కానీ ఎనిమిది గంటల కంటే ఎక్కువ నిద్రపోయే వాళ్ళని ఇదిగో గుర్తు చేసుకోవాలి. ఆ నిద్ర యందు ఆసక్తి విడవాలి. ఎనిమిది గంటల కంటే నువ్వు నిద్రను ఎక్కువగా కోరుకోవద్దు. నిద్ర యందు ఆసక్తి విడువు. ఆత్మ తీవ్రత యందు ఆసక్తి కలిగి ఉండు, ఆత్మవరాలు యందు ఆసక్తి కలిగి ఉండు, కానీ నిద్ర యందు మాత్రము ఆసక్తి విడువు. ప్రియమైన సహోదరి సహోదరులరా, నువ్వు దేవుని మీద ఆసక్తి కలిగి ఉండు, ఆసక్తి కలిగి ఉండు. అప్పుడే దేవుడు నిన్ను గొప్ప స్థితిలోకి, గొప్ప స్థాయిలోకి తీసుకొస్తాడు. ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నానని దేవుడు చెప్తారు. నీవు దేవుని మాట వింటున్నావు గనుక, దేవుని మీద ఇష్టత పెంచుకున్నావు గనుక దేవుడు నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడతారు. ఆత్మ వరాల మీద ఆసక్తి కలిగి ఉంటే నీకు జరిగే జరగబోయే దేవుడు దర్శన వరం ఇస్తాడు, కలల వరం ఇస్తాడు, ప్రవచన వరం ఇస్తాడు, బుద్ధివాక్యం ఇస్తాడు, జ్ఞానవాక్యం ఇస్తాడు, వివేచన వరం ఇస్తాడు. ఎవరితో ఎలా మాట్లాడాలో జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది. ఇదిగో సమయోచితమైన మాట వెండి పళ్ళెములు పెట్టు బంగారు కమ్మి లాంటిదని వాక్యం చెప్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో నువ్వు మాట్లాడటానికి జ్ఞానం ఇస్తాడు దేవుడు. ఇదిగో నువ్వు ప్రార్థన చేస్తే మంచి జరగబోయే చూపిస్తాడు దేవుడు. ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలంటే వరాలు సంపాదించుకోవాలి. ఆ వరాల మీద ఆసక్తి ఉండాలి. దేవుని దగ్గర వరాలను సంపాదించుకోవాలి. ఆ వరాలు సంపాదించుకోవటానికి ఆసక్తి కలిగి ఉండు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అట్టి ఆసక్తి మనందరి మీద మనందరికీ దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామునికి స్తుతులు స్తోత్ర. ఆశ్చర్యకరుడా వందన, అద్భుతకరుడా వందన, జీవము కలిగిన తండ్రి మీకే కృతజ్ఞత స్తోత్ర. నీ పాదాల దగ్గర నానైనా ఇదిగో ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ పెడుతున్నాను. వారి కుటుంబాలందరినీ ఆశీర్వదించండి. యూట్యూబ్ పరిచర్యని దీవించండి, ఆశీర్వదించండి. అనేక మంది వాక్యాన్ని విని వారిలో కార్యరూపం దాల్చి కృపను దాయిచ్చండి. వాక్యాన్ని నెమరు వేసుకునే కృపను దాయిచ్చండి.
నీకు ఇష్టమైన జీవితాన్ని బిడ్డలు జీవించే జీవితమును దయచేయమని, మీ సన్నిధి తోడుగా ఉంచి సహాయం చేయండి. నీ కృపలో వర్ధిల్లింపచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.